భారత్ ఆర్థిక వృద్ధి ఎనిమిది పాయింట్ రెండు శాతం, కానీ దాని సంపద సృష్టికర్తలు మాత్రం బయటకు పరుగులు. ఇది వృద్ధి కాదు, ఇది ఒక విషాదం. అవును, భారత్ ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో ముందుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది పాయింట్ రెండు శాతం జీడిపి వృద్ధి తయారీ, సేవల రంగంలో బలంగా ఉంది. కానీ ఆ సంపదను సృష్టించిన వారు కంపెనీల వ్యవస్థాపకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు దేశాన్ని విడిచి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? కోటక్ ఈవై సర్వే వెల్లడించిన మూడు కారణాలు. మొదటిది మెరుగైన జీవన నాణ్యత, మౌలిక సదుపాయాలు. ప్రపంచంలోని యాభై అత్యంత కలుషితమైన నగరాల్లో ముప్పై తొమ్మిది భారత్లోనే ఉన్నాయి. సంపన్న కుటుంబాలు సింగపూర్, ఆస్ట్రేలియా, యూరప్ వంటి సురక్షితమైన, సుసంపన్నమైన జీవన వాతావరణానికి ఆకర్షితులవుతున్నారు. రెండవది మెరుగైన ఆరోగ్య సంరక్షణ, విద్యా వ్యవస్థలు. భారత్ జీడిపిలో ప్రజారోగ్యం కోసం కేవలం రెండు పాయింట్ ఒకటి శాతం, విద్య కోసం రెండు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఖర్చు చేస్తోంది. ఇది ప్రపంచ ప్రమాణాలైన ఆరు శాతం కంటే చాలా తక్కువ. ఫలితంగా ధనవంతులు మెరుగైన ప్రైవేట్ సేవలు, ప్రపంచ స్థాయి విద్య కోసం యుఎస్ఏ, యూకే లేదా కెనడా వైపు మొగ్గు చూపుతున్నారు. మూడోది స్నేహపూర్వక పన్ను విధానాలు. భారత్లో అధిక వ్యక్తిగత ఆదాయపు పన్ను నలభై రెండు పాయింట్ ఏడు నాలుగు శాతం, దుబాయ్లో సున్నా పన్ను, పోర్చుగల్లో పదేళ్ల పన్ను మినహాయింపులు ఆకర్షణీయంగా తోస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల ఐదు వందల మంది మిలీనియర్లు భారత్ను విడిచిపెట్టారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలకు పెరగవచ్చు. ఎల్ఆర్ఎస్ కింద రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో విదేశాలకు వెళ్లిన డబ్బు ఇరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు బిలియన్లు, మునుపటి సంవత్సరం కంటే ముప్పై ఎనిమిది శాతం పెరిగింది. ఎఫ్డిఐ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ల నుంచి డెబ్బై ఒకటి బిలియన్లకు తగ్గింది. ప్రముఖ వ్యాపారవేత్తలు ఎక్కడున్నారు? గోపీచంద్ హిందూజా అండ్ ఫ్యామిలీ స్థూల విలువ ఒక లక్ష ఎనభై ఐదు వేల మూడు వందల పది కోట్లు, ప్రస్తుతం లండన్లో స్థిరపడ్డారు. లక్ష్మీ మిట్టల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల మూడు వందల తొంభై కోట్లు లండన్లోనే ఉన్నారు. జే చౌదరి ఒక లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై కోట్లు శాన్ జోష్ అమెరికాలో స్థిరపడ్డారు. అనిల్ అగర్వాల్ ఒక లక్ష పదకొండు వేల నాలుగు వందల కోట్లు లండన్లో ఉన్నారు. షాపూర్ పలోంజీ మిస్త్రీ కుటుంబం ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు మొనాకోలో స్థిరపడ్డారు. ప్రకాష్ లోహియా ఎనభై ఏడు వేల ఏడు వందల కోట్లు లండన్లోనే ఉన్నారు. వివేక్ చాంద్ సేహగల్ యాభై ఏడు వేల అరవై కోట్లు, మెల్బోర్న్లో స్థిరపడ్డారు. జయశ్రీ ఉల్లాల్ యాభై వేల నూట డెబ్బై కోట్లు శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నారు. యూసఫ్ అలీ ఎంఏ నలభై ఆరు వేల మూడు వందల కోట్లు అబుదాబీలో స్థిరపడ్డారు. రాకేష్ గంగ్వాల్ నలభై రెండు వేల ఏడు వందల తొంభై కోట్లు మయామి అమెరికాలో ఉన్నారు. పరారీలో ఉన్నవారు కూడా ఉన్నారు. నీరవ్ మోదీ యూకే, మెహుల్ చోక్సీ వంటి వారు పరారీలో ఉన్నారు. ఈ వజ్రాల వ్యాపారులు అక్రమంగా సంపాదించిన సంపదను కాపాడుకునేందుకు విదేశాల్లో ఆశ్రయం పొందుతున్నారు. వెళ్లిపోతుంది కేవలం సంపద కాదు, ఇది ప్రతిభ కూడా. భారత్ ప్రతిభతో పాటు సంపదను కోల్పోతుంది. ప్రభుత్వం ఈ ప్రవాహాన్ని ఆపాలి, లేకుంటే భారత్ వృద్ధి కేవలం గణాంకంలో మాత్రమే ఉంటుంది. ఇది కేవలం ఒక రహదారి కాదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య ఆర్థిక కూటమికి కొత్త వంతెన. ఫ్యూచర్ సిటీ, అమరావతి, మచిలీపట్నం ఈ మూడు కేంద్రాలను కలిపే ఈ ప్రాజెక్టు దక్షిణ భారత భవిష్యత్తు అభివృద్ధి మాపు. ఇది ఒకవైపు భారత్ ఫ్యూచర్ సిటీకి గ్లోబల్ లింక్, మరోవైపు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి జీవం. అంతిమంగా దక్షిణ భారత అభివృద్ధి పథంలో కొత్త అధ్యాయం.